చివరి దశ ఎన్నికల ప్రచారంలో భాగంగా హర్యానాలో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు మళ్లీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మొన్నే బోఫోర్స్ అంశంలో రాజీవ్ గాంధీపై అవాంఛిత విమర్శలు చేసి పార్టీలకు అతీతంగా అనేక మందితో విమర్శించబడ్డ మోదీ ఈరోజు రాజీవ్ గాంధీ అల్లుడు, ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాను టార్గెట్ చేశారు. రాబర్ట్ వాద్రా తన్ను తాను ఒక షెహన్షాగా భావిస్తూ ఉంటారు అని, అయితే ఎన్డీఏ మళ్లీ అధికారంలోకి వస్తే వచ్చే ఐదేళ్లలో ఈ షెహన్షాను జైలుకు పంపిస్తాను అని మోదీ హెచ్చరించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో హర్యానాలోని ఫతేబాద్లో మోదీ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలను కేవలం రాబర్ట్ వాద్రాకే మోదీ పరిమితం చేయలేదు. సోనియా, రాహుల్ గాంధీలను కూడా టార్గెట్ చేశారు. సోనియా, రాహుల్ పై పలు కేసులున్నాయని, వాళ్లు ఈడీ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు అని, తాను మళ్లీ ప్రధానైతే వాళ్లని ఈసారి జైలు పాలు చేస్తాను అని హెచ్చరించారు. అన్నదాతల భూములను దోచుకోవడం కాంగ్రెస్ నాయకులకు అలవాటుగా మారిందని దుయ్యబట్టారు. దీనికి శిక్షను కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం అనుభవించాల్సిందే అని మోదీ వ్యాఖ్యానించారు. రాజీవ్పై వ్యాఖ్యలతోనే ఎన్నికల కురుక్షేత్రం హీటెక్కింది. ఈ వ్యాఖ్యల పర్యవసానం ఎలా ఉంటుందో అని రాజకీయ వర్గాలు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నాయి.